ప్రియతమ నేత, హనంకొండ జిల్లా కమలాపూర్ మండల్ శనిగరం గ్రామానికి చెందిన నాయకుడు పింగిలి ప్రదీప్ రెడ్డి గారు మానవత్వంతో తన వంతు సహాయ సహకారాలతో ప్రజలకు నిత్యం సేవ చేయాలనే మనసుతో పరకాల అంబాల హనంకొండ వెళ్ళే రోడ్డు ఇటీవల కురిసిన వానల కారణంగా గుంతలు పడడం వలన ప్రమాదానికి గురవుతున్నారని తెలుసుకొని ఇటీవలే మరిపెల్లిగూడెం మరియు శనిగరం గ్రామానికి చెందిన యువకులు ప్రమాదానికి గురి కావడం జరిగింది. నిత్యం వేల సంఖ్యలో వెళ్ళే ప్రజలకు సురక్షితంగా ఉండాలని తన సొంత ఖర్చులతో రోడ్డు మరమ్మతులను చేపిస్తున్నారు. మరియు ఎప్పటికీ ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు, నిత్యం సేవ చేసే నాయకుడు. ఇలాంటి మరి ఎన్నో సేవా కార్యక్రమాలు ముందు ముందు చేయాలని ఆర్కే న్యూస్ తరఫున కోరుకుంటున్నాం.